హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోల ఫామ్ అండి. ఈరోజు ఇది రెండో వీడియో అండి. టూ టాప్ క్వాలిటీ ఒక 6 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మన రసంగి వచ్చినండి, మనం చెప్పడం కాదు, క్వాలిటీ అనేది చూడండి ఎలా ఉంటాయి, ఎక్సలెంట్గా ఉంటాయండి. పిల్లలు వచ్చేసి 6 పిల్లల బ్యాచ్, పేరు క్రాస్. టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మంచి బాడీలతో కలుపుకొని మంచి రిచ్ వాటాలుగా ఉంటాయి పిల్లలు, ఫుల్ వాటాలతో ఉంటాయి. మన రసంగి వచ్చినండి, టూ టాప్గా ఉంటాయి. 3 నెలల వయసు ఉంటుందండి వీటికి వచ్చేసి, 3 నెలల వయసు ఉంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. బ్లాక్ నెట్స్ ఎక్కువ ఉంటాయండి దీంట్లో, మంచిగా ఉంటాయి అసలు పిల్లలు వచ్చేసి సూపర్గా ఉంటాయండి. రసంగులు ఉంటాయి, కాకులు ఉంటాయి, పచ్చ కాకులు ఉంటాయండి, టూ టాప్గా ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ప్రతి ఒక్కటి క్లారిటీగా చెప్పడం జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్క వీడియోలో చెబుతున్నాను. మళ్ళీ తర్వాత కాస్ట్ ఎంత బ్రో, కాస్ట్ ఎంత బ్రో కామెంట్లు పెడుతున్నారు. దయచేసి వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి, క్వాలిటీ మటుకు సూపర్గా ఉంటాయండి, టూ టాప్గా ఉంటాయి. 6 పిల్లల బ్యాచ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. టూ టాప్గా ఉంటాయండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1850 రూపాయలండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1850 రూపాయలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మాకు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అసలు వద్దండి, దయచేసి గమనించండి. ఇంతగా చెబుతున్నానంటే అర్థం చేసుకోండి మీరు. టైంపాస్ కాల్స్ అసలు వద్దు, మాకు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అదొకటి గమనించండి ప్లీజ్, దయచేసి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. ఫుల్ రిచ్ వాటంతో ఉండే పిల్లలు కూడా మంచి వాటాలు వేసుకొని ఉంటాయి. మంచి కలర్స్ కూడా టూ టాప్ కలర్స్ అండి. మంచి కలర్స్ ఉంటాయి, పచ్చకాకులు ఉంటాయి, రసంగులు ఉంటాయి, నల్లకట్ట రసంగులు ఉంటాయి, బ్లాక్ నైట్ పిల్లలు ఉంది దీంట్లో. సూపర్గా ఉంటాయండి అసలు పిల్లలు. అసలు పిల్లలకి పెట్టడానికి వంక అనేది లేదండి. కొంతమంది బడుద్దాయిలు ఏదో కామెంట్లు పెడుతున్నారు. వాళ్ళు కామెంట్లు పెట్టేంత మాత్రం మనం వాళ్ళ గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఆ బడుద్దాయి సుంటలు పెడతానే ఉంటారు ఎంత చెప్పినా కానీ చేసేది ఏం లేదండి. వాళ్ళని వాళ్ళ పని పాటలేని ఎధవులు అన్నమాట వాళ్ళు, అంతే పెడతా ఉంటారు. వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన లేదు. మనకు కావాలనుకుంటే క్వాలిటీ ఉందా లేదా, ప్రైజ్ అంటారా, ప్రైజ్ అనేది మన దగ్గర కాల్ చేస్తున్నారు, ఒక రూపాయి అటు ఇటు మాట్లాడుకుంటున్నారు, తీసేసుకున్నారు. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆ బడుద్దాయాన్ని పట్టించుకోబాకండి. Thank you.